ప్రతి భారతీయుడికి ఆగస్టు 15 మరియు జనవరి 26 ఈ రెండు ఎంతో ముఖ్యమైన రోజులు. ఇవి ఒకటి బ్రిటిష్ ప్రభుత్వం నుంచి మనకు స్వాతంత్ర్యం వచ్చిన రోజు, మరొకటి రాజ్యాంగబద్ధంగా పూర్తి స్థాయి భారత ప్రభుత్వం ఏర్పడిన రోజు అని తహసీల్దార్ నాగరాజు, సర్కిల్ ఇన్స్పెక్టర్ రవి నాయక్ తెలిపారు.
భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చిన ఈ రోజున మనకు పూర్తి స్వాతంత్రం వచ్చిందని, మన రాజ్యాంగం అమల్లోకి వచ్చిన 1950 జనవరి 26ను గౌరవ సూచకంగా గణతంత్ర దినోత్సవంగా జరుపుకుంటున్నాం. ఈ రోజున బ్రిటిష్ కాలం నాటి భారత ప్రభుత్వ చట్టం రద్దయి భారతదేశం సర్వసత్తాక సౌమ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యాంగంగా అవతరించింది. అందుకే ప్రతి సంవత్సరం జనవరి 26న గణతంత్ర దినోత్సవంగా జరుపుకుంటున్నామని తహసీల్దార్ నాగరాజు, సిఐ రవినాయక్ తెలిపారు. అందులో భాగంగా ఈరోజు సంఘం ప్రభుత్వ కార్యాలయంలో 75వ గణతంత్ర దినోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ముందుగా అధికారులు జాతీయ పతాకాన్ని ఎగురవేసి వందనం స్వీకరించి జాతీయ గీతాలాపన చేసి స్కూల్ పిల్లలకు చాక్లెట్లు, కేకులు పంచిపెట్టారు. అనంతరం తహసీల్దార్ కార్యాలయం నందు రీసర్వే మరియు ఎలక్షన్ డ్యూటీలో సక్రమంగా విధులు నిర్వహించినందుకు వారికి తహసీల్దార్ నాగరాజు చేతుల మీదుగా అధికారులు అవార్డులు అందుకున్నారు.
పోలీస్ శాఖ వారికి, మీడియా మిత్రులకు, పాత్రికేయులకు, రెవెన్యూ సిబ్బంది అందరికీ కూడా మరొకసారి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ గణతంత్ర దినోత్సవ సందర్భంగా మనకు చిన్ననాటి నుంచే అనేకమైన విషయాలు తెలియజేస్తారు. మనకు ఏ విధంగా స్వాతంత్రం వచ్చింది, మనకు ఏ విధంగా గణతంత్రం వచ్చింది అనేది కూడా. దీని వెనకాల ఎంతోమంది త్యాగమూర్తులు ఒక ప్రాణత్యాగం చేసిన వారు ఉన్నారు. మన స్వాతంత్రానికి, మన స్వతంత్రంగా ఉండటానికి ఎంతోమంది త్యాగమూర్తులు, వాళ్ళు ప్రాముఖ్యంగా మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని ఈరోజు మనం జ్ఞాపకం చేసుకోవడము ఎంతో గర్వకారణము. ఆయన చేసిన కృషి కూడా చాలా ఉంది దీంట్లో. కనుక మనకి ఇప్పటికీ 70 సంవత్సరాలు అయింది, ఇంకా మన భారతదేశం అభివృద్ధి చెందుతూనే ఉంది, చెందలేదు ఇంకా. కనుక ప్రతి పౌరుడు కూడా భారతదేశం అభివృద్ధి చెందే దాంట్లో మీ యొక్క పాత్ర మీరు పోషించాలని చెప్పేసి ఈ గణతంత్ర దినోత్సవ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను. భారతదేశం అనేది కాకుండా మన చుట్టుపక్కల పరిసర ప్రాంతాలు కూడా మనం పరిశుభ్రంగా ఉంచుకొని అభివృద్ధి చేసుకొని స్వతంత్రంగా మనము ఈ యొక్క భారతదేశంలో మనం అందరం కూడా ఎదిగి ఉండాలని చెప్పేసి మీకు అందరికీ తెలియజేస్తున్నాను. చిన్నారులు నేటి బాలలు రేపటి పౌరులు కాబట్టి మనకు నేర్పిస్తున్న ఆ యొక్క పాఠ్యాంశాలను అంశాలు మీరు నేర్చుకొని భారతదేశం కోసం మీరు అందరూ కూడా కృషి చేయాలని చెప్పేసి మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నాను. వచ్చిన ప్రతి ఒక్కరు కూడా మరొకసారి ఈ యొక్క 75వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.